మన ఏఏజీ టీమ్ షార్ట్ ఫిల్మ్ పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి. పుడమిను దయించిన నీతి సూర్యుడా, పాపిను ధరించిన పరిశుద్ధ దేవుడా, పుడమిను దయించిన నీతి సూర్యుడా, పాపిను ధరించిన పరిశుద్ధ దేవుడా. ఎప్పుడు క్రిస్మస్ సాంగ్సే పాడాలా? ఇంకో పాట ఏదైనా చూద్దాం. అన్నీ ప్రతి సంవత్సరం పాడేసిన పాటలే, ఏం పాడతాం? కొత్తగా వస్తున్నాయి కానీ డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం ఈసారి. అమ్మని అడిగితే అమ్మేమంటదో ఒకసారి అడిగి చూద్దాం. తర్వాత ఏం చెప్తే చేద్దాం. అమ్మా, క్రిస్మస్ వస్తుంది కదా, డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి డ్యాన్స్ వేద్దాం అనుకుంటున్నానమ్మా. మన క్రిస్మస్ ఏమో పాస్టర్ గారు ఫస్ట్ వీక్లోనే పెట్టేశారు. ఏంటి డ్యాన్స్ ప్రిపేర్ అవుతావా? ఏం మాట్లాడుతున్నావా, నీకు అర్థమవుతుందా? చిన్న కూసు అనుకుంటున్నావేంటి నువ్వు? అది కాదమ్మా, చిన్నపిల్లలే వేస్తారా ఏంటి? మేము కూడా వేసి దేవుని నామాన్ని మహిమపరచవచ్చు. మా వయసులు బోలు మంది వేస్తున్నారు. తాళ్ళగా ఉండి అందరి మధ్యలో ఎగురుతావా, గొంతులే ఎత్తావా, సిగ్గులేదు? అలా మాట్లాడకమ్మా. ఎంతమంది డాన్స్ చేసి దేవుని నామాన్ని మహిమపరచట్లేదు, అలా అంటావేంటి? దేవుణ్ణి మహిమపరచడానికి చాలా విధాలుగా మహిమపరచవచ్చు. మంచిగా పాట నేర్చుకుని చక్కగా దేవునికి మహిమ వచ్చేలా పాడు. పాటలు ఎప్పుడు పాడేయే కదమ్మా.
ఈసారికి డాన్స్ ప్రాక్టీస్ చేస్తే వేస్తానమ్మా. పాస్టర్ గారికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడమ్మా ప్లీజ్ అమ్మా. చాలే ఊరుకో. అది కాదమ్మా, ఒక్కసారమ్మా. నేను పాస్టర్ గారికి ఫోన్ చేసి నేనేం మాట్లాడను. అయినా మన పాస్టర్ గారు అలాంటి విషయాల్లోకి మనం వెళ్ళకూడదు, ఇలా ఉండాలి అలా ఉండాలి మంచిగా చెప్పినప్పుడు మళ్ళీ నేను వెళ్ళి మా అమ్మాయి డ్యాన్స్ చేస్తుందని అడగనా నేను? నాకైనా బుద్ధి ఉండాలి కదా, నీకు బుద్ధి లేకపోతేని. బుద్ధి లేదంటావేంటమ్మా, ప్రతిదానికి ఏదో ఒకటి తిడతావు ఏదైనా చెప్తేని. చీపురు కట్టించుకున్నాను అనుకో, ఇక్కడే వేసేస్తావు డ్యాన్స్. ఇప్పుడు నువ్వు అలాగే మాట్లాడతావులే అమ్మా, నువ్వేం ఒప్పుకోవు. కానీ నీ ఫోన్ ఏది? పాస్టర్ గారికి నేనే ఫోన్ చేసి మాట్లాడతాను. నాకు సంబంధం లేదు ఈ విషయంలో. వెళ్ళి మీ డాడీని తీసుకుని అక్కడికి వెళ్ళి అడుగు పాస్టర్ గారిని, ఎలా వేయాలో పాస్టర్ గారు చెప్తారు అప్పుడు డ్యాన్స్. వెళ్ళు. నువ్వు ఇలాగైనా మాట్లాడతావు. పాస్టర్ గారికి నేను ఫోన్ చేసి అడుగుతానులే. నీ ఫోన్ ఎక్కడుంది చెప్పు. ఏమో ఎక్కడుందో. సరే నేను తీసుకుని ఫోన్ చేస్తున్నాను. సరే అయితే వెళ్ళి అడుగు. నేను ఫోన్ చేసి మాట్లాడితే ఏమనుకుంటారో. అమ్మో మాట చెప్తే బాగున్ను పాస్టర్ గారికి ఇలాగని అడిగితే కాదనరు కదా. పెద్దోళ్ళు అడగకుండా నేను అడిగితే ఎలా ఉంటుందో. సర్లే ఏదైతే అదైంది, ఫోన్ చేసి మాట్లాడదాం.
ప్రైజ్లాడమ్మా రాణిగారు, చెప్పండమ్మా.
ప్రైజ్లాడ్ పాస్టర్ గారు, రాణి గారు వాళ్ళ అమ్మాయినండి.
అమ్మా లిఖిత, ప్రైజ్లాడమ్మా. నువ్వమ్మా? ఆ, చెప్పమ్మా.
ఏం లేదు పాస్టర్ గారు, అదే క్రిస్మస్ వస్తుంది కదండి, ప్రతి ఇయర్ కూడా నేను సాంగ్ పాడుతున్నాను.
ఆ, అవునమ్మా.
ఈ ఇయర్ కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి వేద్దాం అనుకుంటున్నాను పాస్టర్ గారు.
డ్యాన్సా? మ్, వద్దులేమ్మా. లిఖితమ్మా, డ్యాన్స్ కాదు కానీ ఓ చక్కని ఆరాధన పాట ప్రిపేర్ అయ్యి పాడమ్మా క్రిస్మస్ ఆరాధనలో.
అది కాదు పాస్టర్ గారు, కొంచెం నాట్యం టైప్ చేద్దామని పాస్టర్ గారు.
నాట్యమా? ఏంటి అమ్మాయి, ఏం చెప్పాలో ఏంటో, వద్దంటే ఫీల్ అయిపోతుందేమో. సర్లే అమ్మా, మరీ ఓవర్గా డ్యాన్స్ కాదు కానీ ఓ మంచి పాటకి అర్థం తెలియజేసేలాగా యాక్షన్ ఏదైనా నేర్చుకోమ్మా.
అలాగే పాస్టర్ గారు.
ఇంతకీ ఈ విషయాన్ని మీ అమ్మ నాన్నగారులకు చెప్పావమ్మా?
చెప్పాను పాస్టర్ గారు. అది మీరు ఓకే అంటే వాళ్ళు కూడా ఓకే అన్నట్టుగా మాట్లాడారండి. అందుకే ముందుగా మిమ్మల్ని అడుగుతున్నానండి.
ఓహో, సరేనమ్మా, సరే ఉంటాను.
చాలా thanks pastor గారు.
ఆ, సర్లే అమ్మా, సర్లే.
సరే పాస్టర్ గారు, వందనాలండి, ఉంటానండి.
ఆ, రైట్ రైట్.
అమ్మ పాస్టర్ గారు ఒప్పేసుకున్నారు, అమ్మ ఒప్పుకోకపోయినా. ఇంకా మనకి ఏ డోకా లేదు. అమ్మా! ఆ ఏంటి? నువ్వు కాదన్నావు, పాస్టర్ గారు ఫోన్ చేసి మాట్లాడగానే ఒప్పేసుకున్నారు తెలుసా? పాస్టర్ గారు ఒప్పుకున్నారా? ఒప్పుకున్నారమ్మా. నువ్వు నిజంగా అడిగావా? ఎస్. నాకు డౌటే. నువ్వు ఫోన్ చేసి అడుగు పాస్టర్ గారిని, లేదంటే. సరేనమ్మా, అయితే నేను ఏ సాంగ్ చేయాలన్నది చూసుకుంటున్నాను యూట్యూబ్లోని. ఏదోటి ఏడు. మాలాంటి టాలెంట్ ఉన్న యూత్ని మీరు తొక్కేస్తున్నారు. మీరు తొక్కేసినంత మాత్రం మేము ఊరుకుంటామా? మా టాలెంట్ ఏంటో చూపించుకుంటాం. చాలు చాలు, ఉండవలసినట్లు ఉంటే చాలు ఆ టాలెంట్ ఏంటో. ఏ సాంగ్ సరిగా లేదు నాకు అనుకూలంగా. తీరా పాస్టర్ గారిని అడిగాను, ఆయన మాట ఇచ్చారు. నేను ఏ సాంగ్ చేయాలో బుర్రకు తట్టట్లేదు. సరే ఉండు, లేటెస్ట్ క్రిస్మస్ సాంగ్స్ అని టైప్ చేస్తే వెతికి వెతికి తలపోటు వచ్చేస్తుంది. ఏం సాంగ్ చేయాలబ్బా? లిఖిత, ఏం చేస్తున్నావు? ఏం లేదు, క్రిస్మస్ వస్తుంది కదా, సాంగ్కి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తానని పాస్టర్ గారిని అడిగాను. ఆయన ఓకే చెప్పారు తెలుసా. చూసి ఏం చేస్తావు? ఏం చేయడం ఏంటి, డ్యాన్స్ నేర్చుకుని క్రిస్మస్లో డ్యాన్స్ చేస్తాను. లిఖిత, నిన్నొక ప్రశ్న అడగనా? ప్రశ్నే కదా, అడుగు చెప్తా. ఇలా డ్యాన్స్ చెయ్యొచ్చా లేదా అని ఒక్కసారైనా ఆలోచించావా? వెయ్యొచ్చు, వెయ్యడంలో తప్పేముంది. మేము డ్యాన్స్ చేసి ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాము.
ఎప్పుడైనా వీటి కోసం ప్రార్థన చేసావా? ఇది వాక్యానుసారమా కాదా అని ఒక్కసారి కూడా నీకు ఆలోచన రాలేదా? హండ్రెడ్ పర్సెంట్ వాక్యానుసారం. అందుకే ఎప్పుడు దాని గురించి ఆలోచించలేదు, ప్రార్థన చేయలేదు. డ్యాన్స్ వాక్యానుసారమని ఏ వాక్యం ఆధారం చేసుకుని చెప్తున్నావు? కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిది మూడు, నూట యాభై అధ్యాయం నాలుగో వచనంలో ఏముందో నీకు తెలీదా? నాట్యంతో దేవుణ్ణి స్తుతించమని రాయబడి ఉంది. దేవుణ్ణి స్తుతించడానికి నాట్యమాడుతున్నావా? నిజం చెప్పు. నాట్యాలు ఎన్ని రకాలో తెలుసా? తెలుసు, చాలా రకాలు ఉన్నాయి. నీకు ఏ డ్యాన్స్ కావాలి? క్లాసికలా? నేను అడిగేది వాటి కోసం కాదు. డ్యాన్స్లు రెండు రకాలు. మొదటిది మనసుకు సంతోషం వచ్చినప్పుడు చేసేది. రెండవది ఒక మనిషి ఇంకొక మనిషిని సంతోషపరచడం కోసం చేసేది. పట్టరానంత సంతోషం వచ్చినప్పుడు కొందరు నాట్యం చేస్తూ ఆనందిస్తారు. ఈ నాట్యంలో పరవశం ఉంటుంది కానీ ప్రాక్టీస్ ఉండదు, ప్రిపరేషన్ ఉండదు. మనుషులు తమ దృష్టిలో ఉండరు. సంగీతానికి ప్రాధాన్యత ఉండదు. స్పెషల్ కాస్ట్యూమ్స్ కూడా ఉండవు. హృదయంలో ఉన్న ఆనందాన్ని అవయవాలు కదిలిస్తూ వ్యక్తపరుస్తూ ఉంటారు. దావీదు చేసిన నాట్యం కూడా ఇదే. మందసం తీసుకొస్తుండగా ఇశ్రాయేలీలు పాటలు పాడుతూ, వాయిద్యం వాయిస్తూ, గంతులు వేస్తూ ఆనందంతో నాట్యమాడారు. ఎవరో చూస్తారని, చూడాలని, చప్పట్లు కొట్టి సన్మానిస్తారని నాట్యమాడలేదు. దేవుణ్ణి స్తుతించుట్లో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తూ నాట్యమాడారు. ఇది వాక్యానుసారమైన నాట్యం. రెండో రకమైన నాట్యం మనుషులను సంతోషపరచడానికి చేసేది. చూసేవారు ఆనందించాలి, పొగడాలి, ప్రోత్సహించాలని, ఏదైనా బహుమతి ఇవ్వాలని నాట్యం చేస్తారు. హేరోదు కుమార్తె చేసిన నాట్యం కూడా ఇదే. నువ్వు చేయాలనుకుంటుంది అదే. ఇది వాక్యవిరుద్ధం. చూసేవారికి సంతోషం కావాలి, చేసేవారికి పొగడతలు కావాలి. ఇందులో దేవునికి స్తుతి లేదు, వాక్యానికి విధేయత లేదు. నేటి క్రైస్తవులకి నాటి హేరోదుకి తేడా లేదు. పోటీ కొందరు, తెలిసి కొందరు, తెలియక కొందరు. ఈ వాక్యవిరుద్ధమైన నాట్యాలు సంఘంలోనికి తీసుకొచ్చి శరీర సంబంధంగా ఆనందించేవారిగా మార్చేశారు. క్రిస్మస్లో వేసే డ్యాన్సుల వల్ల ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఒక్కరైనా మారుమనసు పొందారా? ఇది నిజంగా దేవుని మెప్పు కొరక, మనుషుల మెప్పు కొరక? ఒక్కసారి నువ్వే ఆలోచించు.
పాస్టర్ గారు వందనాలండి.
వందనాలమ్మ లిఖిత, ఎప్పుడొచ్చావు?
పది నిమిషాలు అవుతుంది పాస్టర్ గారు. మీరు ప్రేయర్ చేసుకుంటున్నారని వెయిట్ చేశానండి.
ఆహా అలాగా, ఏంటమ్మా చెప్పు, ఏంటి ఇలా వచ్చావు?
అదేనండి పాస్టర్ గారు, నిన్న డ్యాన్స్ వేస్తానని అడిగాను కదండి. నిన్న మీతో మాట్లాడిన కాడి నుంచి నా మనసేం బాగోలేదు పాస్టర్ గారు. నిజంగా ఈ డ్యాన్సులు అనేవి మనుషుల మెప్పు కోసం, పొగడతల కోసం చేస్తున్నామే కానీ దేవుణ్ణి మహిమపరచడానికి కాదు కదా పాస్టర్ గారు. దీని ద్వారా అల్లరి కలుగుతుంది తప్ప ఒక్కరు కూడా మారు మనసు పొందట్లేదు పాస్టర్ గారు.
కరెక్ట్ అమ్మా.
ఈ డ్యాన్సుల వల్ల దేవునికి మహిమ కలగట్లేదని ఆత్మలో గద్దించబడ్డాను పాస్టర్ గారు. అందుకే మిమ్మల్ని క్షమాపణ అడుగుదామని వచ్చానండి.
అయ్యో లిఖిత, నువ్వు నా బిడ్డలాంటి దానివమ్మా, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? అయినా ఈ డ్యాన్సులు వీటి గురించి నువ్వు మాట్లాడినప్పుడు నాకు కూడా మనసులో చాలా బాధ కలిగింది. కానీ నీకేం చెప్పాలో నాకు అర్థం కాలేదు. అందుకే నీతో సరే అని చెప్పి నీకు ఆత్మలో అవగాహన కలగాలని, గ్రహింపు కలగాలని ప్రార్థనలో గడిపానమ్మా. చాలా సంతోషం. దేవుడు నీకే ఆత్మలో గ్రహింపు ఇవ్వడం నాకు నిజంగా ఆనందం కలిగించింది. నిజంగా ఈ రోజుల్లో క్రిస్మస్ పేరు చెప్పి ఈ డ్యాన్సు, జోక్సు వేస్తున్నారు. వీటి వలన ఒక అల్లరి కలుగుతుంది తప్ప ఒక ఆత్మకు రక్షణ కానీ, ఒక దేవుని బిడ్డల ఆత్మీయ జీవితంలో ఉజ్జీవం కానీ ఎక్కడ కలుగుతున్నాయమ్మా? ఈ యవనస్తులు ఉన్నారు కదమ్మా, చర్చి డెకరేషన్ చేయమంటే రాత్రంతా చేయడానికి కూడా ఆసక్తి చూపిస్తారు. రాత్రులన్నీ ఎన్ని రాత్రులైనా ఆ ఆసక్తి తగ్గదు. కానీ పట్టుమని ప్రార్థన చేస్తారంటే రోజుకో గంట ప్రార్థన చేసే ఒక అలవాటు యవనస్తుల్లో కనబడట్లేదు.
ప్రేమ విందు పేరు చెప్పి పేరు కోసం గొప్ప గొప్ప వంటకాలు చేసి తిని చాలా ఆహారాన్ని వ్యర్థంగా పడేస్తున్నారు. కానీ ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టే ప్రయత్నం చేయట్లేదమ్మా. ఇంకా చెప్పాలంటే క్యారల్స్ పేరు చెప్పి డీజేలు పెట్టి అర్ధరాత్రి వేళ అల్లరిగా తిరుగుతూ అన్ని జనులకు విసుగు పుట్టిస్తున్నారమ్మా. ఏమని అడిగితే గొర్రెల కాపర్లు రాత్రి వేళ వెళ్ళారు కాబట్టి మేము కూడా రాత్రి వేళ వెళ్తామంటున్నారమ్మా. వాళ్ళకి రాత్రే తెలిసింది కాబట్టి రాత్రే బయలుదేరి వెళ్ళారు. మరి వీళ్ళెందుకు అర్ధరాత్రి వెళ్తున్నారో నాకు అర్థం కావట్లేదమ్మా. ఈ క్రిస్మస్ పేరు చెప్పి పెద్ద పెద్ద స్టేజీలు, పెద్ద పెద్ద లైటింగ్లు, అలాగే డెకరేషన్స్, డ్యాన్సులు, డీజే సౌండ్స్, ఇంకా రకరకాలుగా ధనాన్ని వెచ్చించి ఖర్చు పెడుతున్నారు. కానీ దీని ద్వారా దేవునికి మహిమ కలుగుతుందా లేదా అని ఆలోచన చేయట్లేదమ్మా. క్రిస్మస్లో క్రీస్తును ఆరాధించడం మానేసి, క్రీస్తును గొప్ప చేయడం మానేసి తమ్మును తాము గొప్ప చేసుకుంటున్నారే. యేసయ్య కోరుకునేది ఈ హంగులు ఆర్భాటాలు కాదమ్మా. ప్రతి పాపి రక్షణ పొందాలని, అంతటా అందరూ మారు మనసు పొందాలని, ఎత్తబడే సంఘంగా సంఘమంతా తీర్చిదిద్దబడాలని యేసయ్య ఎంతో కోరుకుంటున్నాడమ్మా. కానీ బాధాకరం ఏంటంటే చాలా క్రిస్మస్లు క్రీస్తు కనబడకుండానే, సువార్త వినబడకుండానే జరిగిపోతున్నాయమ్మా. క్రిస్మస్లు అలా కాదమ్మా జరగాల్సింది. క్రిస్మస్లో క్రీస్తు మహిమపరచబడాలి, మనం ప్రజలకు మాదిరిగా ఉండాలమ్మా.
పాస్టర్ గారు, మీరన్నట్లే ఒక మంచి ఆరాధన పాట నేర్చుకుని యూత్ అందరం కలిసి ఆరాధన చేస్తామండి.
చాలా సంతోషం అమ్మా, మంచి ఆలోచన చేసావు. దేవుడు నిన్ను దీవించునుగాక.
సరే పాస్టర్ గారు, వందనాలండి. వెళ్తానండి.
జాగ్రత్తగా వెళ్ళమ్మా.
అలాగేనండి.
క్రైస్ట్ ప్లస్ మాస్ అనే రెండు అద్భుత పదాల సమ్మేళన క్రిస్మస్. క్రైస్ట్ అంటే అభిషిక్తుడైన క్రీస్తు అని, మాస్ అంటే పూర్ణ హృదయముతో సమర్పణ ఆరాధన అని అర్థం. పేటకో ప్రాంతానికో, ఓ ఊరికో రేవుకో, రాష్ట్రానికో దేశానికో చెందిన పండుగలా కాక కుల, మత, జాతి, ప్రాంతీయ భేదాలు లేక దేశం యొక్క ఎల్లలు చెరిపేస్తూ అంబరాన్ని అంటే సంబరాలు చేసే ఈ విశ్వ పండుగ ప్రపంచ ప్రజల పాప క్షమాపణకు, విశ్వశాంతికి, దయా ప్రేమలకు నిలువెత్తు నిదర్శనం. క్రిస్మస్ అంటే ఆరాధన, క్రిస్మస్ అంటే ఇవ్వటం, క్రిస్మస్ అంటే సువార్త, క్రిస్మస్ అంటే క్షమాపణ, క్రిస్మస్ అంటే ఆనందం. ఆచారంగా, ఆనవాయితీగా, ఆడంబరంగా కాక క్రిస్మస్ సంఘక్షేమము, దేవుని మహిమను దృష్టిలో పెట్టుకుని సువార్త సాధనముల ఊరు వాడ దద్దరిల్లాలి. ఆత్మీయుల కలయిక, బంధుమిత్రుల ముచ్చట్లతో, ఆనంద సంతోషాలతో స్తుతి పర్వం కావాలి. కానీ కొన్ని చోట్ల ఏ క్రిస్మస్ ఆరాధనకు కేంద్రమో అదే క్రిస్మస్లో సినీ సంగీత నృత్యాల ఆధిపత్యం దేవుని దాసుల హృదయాన్ని గాయపరుస్తుంది. ఆనాడు దావీదు ఆత్మలో పరవశుడై తన్ను తాను మరచి ప్రభు సన్నిధిలో ఆడిపాడితే, ఈవేళ నేర్చుకున్న కూర్చుకున్న నృత్యాలు మనుష్యుల మెప్పు కొరకు ప్రదర్శించబడుతున్నాయి. సువార్తే ధ్యేయంగా, వాక్యమే ప్రథమంగా, ఆరాధనే అత్యవసరంగా, ఆత్మీయులతో ఆత్మీయంగా దేవుని స్తుతిస్తే కాదా అది అందరి పండుగ క్రిస్మస్.